హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. ఈ రోజు నుంచి ఇంకా నాన్ వెజ్ ఉండదు, వెజ్ ఉంటుంది కాబట్టి ఈరోజు నేను మసాలా గుత్తి బీరకాయ చేస్తున్నాను. వంకాయ కాదు, బీరకాయ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇంకా అది కూడా బీరకాయ కూడా మామూలుగా మనము చిన్న చిన్న ఉప్పులు చేసుకుంటాం కదా, అట్లా కాకోకుండా ఈ గుత్తి వంకాయ లాగా ఈ గుత్తి బీరకాయ చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఆ బీరకాయ ఎట్లా తయారు చేస్తానో చూసేసేయండి. ఇంకా ఇప్పటి నుంచి ఇంకా అందరూ ఇంకా స్వీట్స్ ఇంకా అవే ఉంటాయి కదా అందరి ఇళ్ళల్లో కూడా. ఇప్పుడు నేను బీరకాయ ఎలా తయారు చేస్తానో చూసేద్దామా మరి, రండి చూద్దాం. ముందు స్టవ్ అంటించుకొని ఈ బీరకాయ మసాలాకి ప్రిపేర్ చేసుకున్నాము. కడాయి పెట్టినాను నేను ఆల్రెడీ. కొన్ని వేరుశనగకాయ విత్తనాలు వేసుకోవాలా. ఇవి బాగా వేయించుకున్నాము. ఫస్ట్ ఒక అర్ధము వేగినాయి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక స్పూను ధనియాలు వేసుకున్నాము. స్పూను కొన్ని ఎక్కువ వేసుకోండి. మంటను సిమ్లోనే ఉంచి వేయించండి, ధనియాలు మాడిపోతాయి లేకుంటే. ధనియాలు వేరుశనగ విత్తనాలు వేగినాయి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకున్నాము. కొంచెము జీలకర్ర, ఎక్కువ వేయద్దండి జీలకర్ర. దాంతోపాటు ఈ కొబ్బరి కూడా తురిమి కానీ లేదంటే కోసి కానీ వేసుకోండి. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. స్టవ్ బంద్ చేసి ఈ వేడికే ఈ జీలకర్ర ఈ కొబ్బరి అన్నీ వేగుతాయి బాగా. ఇంకా బాగా చల్లారనిద్దాము. ఈ వేరుశనగ విత్తనాలు చల్లారేలోపు మనం ఈ బీరకాయలు ఉన్నాయి కదా, ఈ బీరకాయల్ని పైన తోలు తీసేసి కడిగి ఉంచుకున్నాము. బాగా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు గ్రైండర్కి వేద్దాం. ఇంకా దాంతోపాటు ఈ వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లము, గరం మసాలా పౌడరు. మనం గరం మసాలాలు ఏమి యాడ్ చేయలే కదా, అందుకోసమని కొంచెం గరం మసాలా పౌడర్, కొంచెం కారం తగినంతగా, మనకి బీరకాయకి ఎన్ని ఉంటే అంత తగినంతగా చూసుకొని వేసుకోండి. దాంతోపాటు ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేయద్దండి. ఇవన్నీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. గ్రైండ్ చేసినాను చూడండి ఎంత మెత్తగా వచ్చింది కదా. ఇట్లా మెత్తగానే చేసుకోవాలి మనము. ఇది ప్లేట్లోకి తీసేసుకున్నాము. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నాము.
అంత బాగా కలిపేద్దాం. ఇంకా బాగా ముద్ద కావాలా, నీళ్ళు వేయరాదు, నూనె వేసుకోవాలి మనము. నీళ్ళు వేస్తే మరి టేస్ట్ చేంజ్ అవుతుంది. దీన్ని పక్కన పెట్టేసి మనం బీరకాయల్ని కోసేద్దాము. మొత్తం ఇట్లా బాగా పీల్ తీసుకోవాలా. పీల్ తీసుకొని మనము ఎప్పుడన్నా కానీ బీరకాయ టేస్ట్ చూడాలనుకుంటేనే మధ్యనే కోయాల. మధ్యన కోసి మనము టేస్ట్ చూడాలా, ఎందుకంటే బీరకాయలు చాలా చేదు వస్తాయి. కానీ ఈ కాలంలో రావు, కొంచెము ఈ ఫిబ్రవరి మార్చిలో వస్తాయి ఎక్కువ చేదులు. ఈ టైంలో రావు, నీళ్ళు ఎక్కువ ఉంటాయి, వర్షాలు ఎక్కువ పడతాయి కదా, అందుకోసం రావు. కానీ టేస్ట్ మాత్రం చూడాల్సిందే తప్పనిసరిగా, చేదు ఉందా లేదా అని టేస్ట్ చూడాల్సిందే. చూడండి, ఇంత సైజు కోసుకోవాలా. నేను ఆల్రెడీ టేస్ట్ చూసినాను, చేదేం లేదు. దీనిలోనే ఇట్లా మధ్యకి, మరి ఎక్కువ కాదు, ఎక్కువ నా వరకు పోవద్దండి. కొంచెం మనం వంకాయలు ఎట్లా చేసుకుంటామో అట్లా ఇట్లా అట్లా అట్లా అన్నీ ఇట్లనే చేసేద్దాము. ఇంకా అన్నీ కోసేసినాను ఇట్లా. ఇప్పుడు ఈ మనం ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇట్లా మధ్యకి మరి నిదానంగా అనుకోవాలా, వంకాయలాగా ఫాస్ట్ చేసేపోతే ఇరిగిపోతాయి ఇవి, అందుకోసం నిదానంగా చేసుకోండి. ఇట్లా అంతా నింపేద్దాము. అన్నీ అయిపోయినాయి. ఇంకా మనము తిరువాతకి ఇద్దాము. తెచ్చుకొని ఆయిల్ వేసుకున్నాము, ఇదే కడాయిలోనే వేసుకున్నాము. ఇది ఇప్పుడు కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెము కరివేపాకు కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఎక్కువ అవసరం లేదు, బాగా సన్నగా కోసుకోండి. ఒకటి లావు ఉల్లిపాయ ఉంటే సరిపోతుంది. కొద్దిగా ఎర్రగా వేయించుకున్నాము ఉల్లిపాయ ముక్కల్ని. కూడా సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము. ఇంత టమోటా అయితే సరిపోతుంది ఒకటి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు ఈ టమోటా ముక్కల్ని కూడా వేసేద్దాము. ఇవి కూడా కొంచెం టమోటా ముక్కలు కూడా మెత్తబడేంత వరకు వేయించుకున్నాము. టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా వేగినాయి. ఇప్పుడు ఈ బీరకాయ మనం నించి పెట్టుకున్నాం కదా బీరకాయని, ఈ బీరకాయని కూడా వేసేద్దాము. కొంచెం నిదానంగా బాగా కలిపేద్దాము.
మీకు ఫ్రై కావాలంటేనే నిదానంగా మంటను సిమ్లో ఉంచుకొని నిదానంగా వేయించుకుంటే పొడి వేసుకున్నారంటే మనకి ఫ్రై అవుతుంది. కానీ నేను ఇప్పుడు గ్రేవీ చేస్తున్నాను, అందుకోసమని ఫ్రై చేయడం లేదు. మంటను సిమ్లో ఉంచి కొద్దిసేపు మగ్గనిద్దాము బీరకాయల్ని. నిదానంగా కలుపుకోండి, లేకుంటే విరిగిపోతాయి. ఇప్పుడు ఈ మసాలా మిగిలింది కదా, ఈ మసాలాను కూడా వేసేద్దాము. మీకు గ్రేవీ ఎంత కావాలనుకుంటే అంతే చూసుకొని వేసుకోండి, గ్రేవీకి తగినంత. ఇప్పుడు కొంచెం ఈ ఆయిల్లో ఈ పొడి కూడా కొంచెం ఈ మసాలా పొడి కూడా బాగా వేగితే మనకి బాగుంటుంది. కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిద్దాము. ఫ్రై కావాలనుకుంటేనే ఇట్లా నిదానంగా ఇంకా మీరు ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, అప్పుడే బీరకాయలు కూడా మగ్గిపోయినాయి కదా, మనకు తడి కూడా ఎట్లా వచ్చింది చూడండి పొడిలో. ఇంకా కొద్దిసేపు పెడదాము. ఇంకంత బాగా మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ వేసేసుకున్నాము. వాటర్ వేసుకొని మంటను హైలో ఉంచుదాం. ఇంకా వాటర్ వేసేద్దాం. ఇంకా మనకి గ్రేవీ కావాలి కదా, కొంచెం అది ఆక ఉడకల్లా అంతవరకు సరిపోతుంది. ఇంత గ్రేవీ వేస్తే ఇంకా మంటని హైలో ఉంచి ఇంకా ఉడికించుకున్నాము ఒక 5 నిమిషాలు. ఇంకా బాగా ఉడకబట్టింది. ఇప్పుడు మంటను మీడియంలో ఉంచి ఉడికించుకున్నాము. మీడియంలో ఉంచి ఉడికించుకున్నాము ఒక 5 నిమిషాలు. ఒకసారి చూద్దాము. ఇంకా దగ్గర పడింది. ఇంకా కొంచెం ఉడకల్లా. ఇప్పుడు కొత్తిమీరను కూడా వేసేద్దాము. వేసి మంటను సిమ్లో ఉంచుదాము. ఇంకా కొత్తిమీరను కూడా వేసేద్దాము.
నిదానంగా కలుపుకోండి. ఇంకా సిమ్లో ఉంచి ఒక 5 నిమిషాలు వదిలేసినామంటే ఇంకా మనకి బీరకాయ రెడీ. ఇంకా చూద్దాం, ఇంకా అయిపోయి ఉంటుంది బీరకాయ. ఆయిల్ కూడా బాగా తేలిపోయింది, బాగా దగ్గరకు అయింది. బీరకాయలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఆయిల్ కూడా బాగా తేలిపోయింది చూడండి. మెత్తగా ఉడికిపోయింది చూడండి, ఉడికి ఇట్లా ఇట్లా దిగుతుంది అంతే. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. అన్నారు కదా గుత్తి beerakaya masala curry నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.